వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత, చేనేత, బీడీ కార్మికులు, భువనగిరి పార్లమెంటుకు సంబంధించిన వాళ్ళు.
వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత, చేనేత, బీడీ కార్మికులు, భువనగిరి
మాకు మొదట పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీనే.
మాకు మొదట పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీని.
మా పెన్షన్ రెట్టింపు చేసుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీనే.
మా పెన్షన్ రెట్టింపు చేసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీని.
మాకు ముప్పై ఐదు కేజీల అంత్యోదయ బియ్యం కార్డునిచ్చింది
కాంగ్రెస్ పార్టీని.
కాంగ్రెస్ పార్టీనే. ఈ జూన్ తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ని, వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, కలుగీత కార్మికులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి నాలుగు వేల పెన్షన్ ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది.
జూన్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికలాంగులకు ఆరు వేల పెన్షన్, వితంతులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతులకు, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, కల్లుగీత కార్మికులకి, చేనేత కార్మికులకు, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది.
మాకు నమ్మకం ఉంది.
మాకు నమ్మకం ఉంది.
కాబట్టి మా ఓటు హస్తం గుర్తుకేస్తాం.
మా ఓటు హస్తం గుర్తుకే వేస్తాం.
చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే మా ఓటు.
మన ఓటు,
చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే చూడండి.
మన ఓటు,
చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే మా ఓటు.
మన ఓటు.
వికలాంగులు, వితంతువులు, వృద్ధుల ఐక్యత.
వర్ధిల్లాలి,
వికలాంగులు, వితంతువులు, వృద్ధుల ఐక్యత.
వర్ధిల్లాలి.
చామల కిరణ్ రెడ్డి హస్తం గుర్తుకే.
మన ఓటు.
భువనగిరి పార్లమెంటు వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళల ఐక్యత. చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే. చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్. వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళల ఐక్యత. వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళల ఐక్యత.
చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చామల కిరణ్ రెడ్డి గారి చెయ్యి గుర్తుకే. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముత్తినేని వీరన్న నాయకత్వం. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
విజయ సంకల్ప యాత్ర టూ వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత బీడీ కార్మికులు ఓట్ల మద్దతుకై భువనగిరి పార్లమెంటులో చామల కిరణ్ రెడ్డి గారి హస్తం గుర్తుకు ఓటేయాలని ఇవాళ పుట్టపాక గ్రామంలో వికలాంగులు, వితంతువులు, వృద్ధుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భువనగిరి పార్లమెంటులో ఉన్న వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి, పెరక కులస్తులకి, బీసీ కులస్తులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కూడా ముక్త కంఠంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలి. మొట్టమొదటగా వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి, కల్లుగీత కార్మికులకి, ఈ వర్గాలకి పెన్షన్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీని. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో వికలాంగుల పెన్షన్ పదిహేను వందల నుంచి మూడు వేలు, మిగతా వాళ్ళ పెన్షన్ వెయ్యి నుంచి రెండు వేలు చేసింది కూడా మొదట కాంగ్రెస్ పార్టీనే. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వికలాంగులకి ఆరు వేల పెన్షను, భర్త చనిపోయిన స్త్రీలకి, వృద్ధాప్యమున్న అవ్వాతాతలకి, ఒంటరి మహిళలకి, కళ్ళు గీత చేనేత బీడీ కార్మికులకి నాలుగు వేల పెన్షన్ ప్రకటించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఈ జూన్ తర్వాత వికలాంగులకి ఆరు వేల రూపాయలు, మిగతా వర్గాలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోయేది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వికలాంగుడైన వ్యక్తికి ఆరు వేల పెన్షన్ వస్తుంది. వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, కళ్ళు గీత బీడి చేనేత కార్మికులకి నాలుగు వేల పెన్షన్ ఖచ్చితంగా ఇస్తాం. నాలుగో తారీఖు లోపే, ఇంతకుముందు ఐదో తారీఖు లోపే పెన్షన్ ఇచ్చే వాళ్ళం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మొన్న పదేళ్లలో మారింది. ఏ నెల పెన్షన్ ఏ నెల వచ్చిందో తెలియదు. కానీ ఇప్పుడు ఈ నెల ఆల్రెడీ ఐదో తారీఖు లోపు పెన్షన్ ఇవ్వడం ప్రారంభించినాం ఆల్రెడీ. అంటే గవర్నమెంట్ ఉద్యోగులకి ఒకటో తారీఖున జీతాలు ఎట్లా ఇస్తున్నామో భవిష్యత్తులో కూడా ఐదో తారీఖు లోపే వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి అందరికీ కూడా పెన్షన్దారులకి పెన్షన్ ఇస్తాం, వాళ్ళని ఆదుకుంటాం. కాబట్టి మిత్రుల,
జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. చామల కిరణ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. చామల కిరణ్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి.
వితంతువులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, కల్లుగీత కార్మికులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి నాలుగు వేల పెన్షన్ ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది.
వృద్ధులకి, ఒంటరి మహిళలకి, తెలంగాణ కార్మికులకి, చేనేత కార్మికులకి, బీడీ కార్మికులకి నాలుగు వేల పెన్షన్ ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తుంది.
మాకు నమ్మకం ఉంది.
మాకు నమ్మకం ఉంది.
కాబట్టి మా ఓటు హస్తం గుర్తుకేస్తాం.
కాబట్టి మా ఓటు హస్తం గుర్తుకే.
చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే మా ఓటు.
మన ఓటు,
చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే. అటు చూడండి, చామల కిరణ్ రెడ్డి గారు హస్తం గుర్తుకే మా ఓటు.
మా ఓటు, మా ఓటు.
వికలాంగులు, వితంతువులు, వృద్ధుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వికలాంగులు, వితంతువులు, వృద్ధుల ఐక్యత.
వర్ధిల్లాలి.
చామల కిరణ్ రెడ్డి హస్తం గుర్తుకే.
మన ఓటు.
రైట్.